మా సార్ చేయబట్టి నా డబ్బులన్నీ బొక్క అయిపోతున్నాయి. ఇండియన్ రూపీ ఈ రోజు అరవై ఆరు రూపాయలు బొక్క పడినాయి. ఇలా అవుతుందని నిజంగా అనుకోలేదు. అసలు ఏమైందంటే ఈ వీడియో ఎండ్ వరకు చూడండి, మీకు చెప్తాను. మా సార్కి రామరాజు డైర్లు అంటే చాలా ఇష్టం. మా సారు రెండు సంవత్సరాల నుంచి రెండే డైర్లు వాడుతుండు, చినిగినా కూడా. ఎందుకంటే అలాంటి మళ్ళీ దొరకట్లేదు అట కొందామంటే. కానీ ఈ రోజు అతనికి ఏ మనసు పుట్టిందేమో గానీ డ్రైయర్లు కొనుక్కొద్దాంపా రామరాజు ఇవన్నీ నన్నైతే తీసుకెళ్తుండు. ఆగండి సార్, లోపలికి వెళ్ళి నా సద్ది ముళ్ళ తెచ్చుకుంటా అంటే వద్దొద్దు అక్కడ తినిపిస్తా పదా నీకో అని చెప్పిండు. కంగారు కంగారుగా నేను అతని మాటిని నేనైతే బండి తీసి మా సార్ని గీచుకొని అయితే మార్కెట్కి అయితే తీసుకెళ్లాను. తీరా అక్కడ పోయినాక చూస్తే రామరాజు డైర్ల షాపులు తప్ప వేరే అయితే ఏం లేవు. నాకైతే బొత్తలు తెగ మండిపోతుంది. ఇంకా మా సార్ చెప్పి దగ్గరలో మెట్రో ఉంటే మెట్రోలోకి వెళ్ళి ఒక బ్రెడ్ అయితే తీసుకుని తింటున్నాను. నాకు ఈ బ్రెడ్ లోపలంటే చాలా ఇష్టం. నెయ్యి లాగా తెల్లగా ఉంటుంది. ఇలా ఒత్తిన కొద్ది పైకి వస్తుంది. ఈ బ్రెడ్ తినేలోగా మా సార్ ఐదు మిస్కాలు కొట్టాడు. ఇంకా లగెత్తుకుంటూ వెళ్ళాలి. తినడానికి టైం కూడా ఇస్తలేడు మా సారు. అప్పుడప్పుడు మా సార్ని చూస్తుంటే నాకు
లింగ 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 లింగడి లింగడికెంత జంగడి లింగ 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 లింగడి లింగడికెంత జంగడి.
ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మా సార్ని చూపిస్తాను మీకు.